Hello everyone, welcome back to my channel Veera AJ vlogs. ఈరోజు అయితే నేను ఈ వీడియోలో 7 శనివారాల వ్రతము చేసుకుంటున్నానని చెప్పాను కదా, ఈ వారం నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ముడుపు కట్టుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలానే కొన్ని ప్రసాదాలు, ఇంకా పిండిని కూడా ఎలా ఈజీగా కలుపుకోవాలనేది కూడా ముందు వీడియోలో చూపించాను కదా, ఇప్పుడు ఇంకొక పద్ధతిలో కూడా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ నేను ముడుపు కట్టుకోవడానికి కొన్ని వాటర్ తీసుకొని ఆ తర్వాత దాంట్లో గంధము, పసుపు, అలానే ఇంకా పచ్చ కర్పూరం అనమాట. మీ దగ్గర నార్మల్ కర్పూరం ఉన్నా వేసుకోవచ్చు. ఈ మూడు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత వైట్ కలర్ కాటన్ క్లాత్ ఉంటుంది కదా, లేదంటే వైట్ కలర్ వాడంది కొత్త కర్చీఫ్ ఉంటుంది కదా, అదైనా యూస్ చేసుకోవచ్చు. లేదంటే ఎల్లో కలర్ కాటన్ క్లాత్ అయినా, లేదంటే పాలిస్టర్ క్లాత్ అయినా తీసుకొని ముడుపు అనేది కట్టుకోవచ్చు. వీలైనంత వరకు వైట్ క్లాత్ తీసుకొని ఇలా ముడుపు కట్టుకోవడానికే ట్రై చేయండి. అయితే ఇలా క్లాత్ని ఒక 10 నిమిషాల పాటు మనము ఈ వాటర్లో నానబెట్టామనుకోండి, ఆ వాటర్ అంతా పసుపు అంతా కూడా క్లాత్ అంతా మంచిగా అబ్జర్వ్ చేసుకొని ఎల్లో కలర్లో అయిపోతుంది. పదే 10 నిమిషాల్లో కూడా ఆరిపోతుంది అనమాట ఆ క్లాత్ అనేది బయట ఆరేస్తే. ఇంకా ఎండలో మాత్రం ఆరేయకండి, నీడలో ఆరేసుకుంటే సరిపోతుంది, గాలికే ఆరిపోతుంది అనమాట. ఇలా 10 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, క్లాత్ అంతా పీల్చుకుంది వాటర్ని. ఎంతైతే మనకి వీలవుతుందో అంతవరకు వాటర్ని కూడా బయటికి తీసేసి క్లాత్ని ఆరబెట్టేసుకుంటున్నాను నేనైతే. ఆరేసుకున్న తర్వాత నేను ఇక్కడ పానకం అనేది చేసుకుంటున్నాను. ముందు రోజే బెల్లం అనేది తురుముకున్నాను. అలానే తులసి దళాల మాల కూడా చేసి పెట్టేసుకున్నాను అనమాట. కొన్ని కొన్ని మనం ముందు రోజు ఏవేవి చేసుకోవచ్చో అవన్నీ కూడా ముందు రోజే చేసి పెట్టేసుకున్నాను. పువ్వులు కోసుకోవడం, అలానే తులసి మాల, ఈ బెల్లం తరుక్కోవడం, ఇవన్నీ కూడా ముందు రోజు చేసుకున్నాను నేను. ఇంకా మీకు ఏమైనా పనులు అనేవి ఉంటే అవి కూడా ముందు రోజు అనేవి చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను బెల్లంలో వాటర్ వేసేసుకొని ఇంకా మిరియాలు, అలానే యాలకుల పొడి కూడా కొంచెం వేసేసుకున్నాను. వేసేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈలోపు బెల్లం కరుగుతుంది మనం పూజ స్టార్ట్ అయ్యేలోపు. ఇంకా నల్ల నువ్వులు ఉంటాయి కదా, వాటితో 7 లడ్డూలు చేసుకోవాలి. చిమ్లీ ఉండలు అనమాట. అంటే శనిదేవుడికి మనము 7 చిమ్లీ ఉండలు అనేవి పూజలో పెట్టుకోవాలి. 7 ఉండలు, అలానే 7 నల్ల ద్రాక్ష కూడా పెట్టుకోవాలి. నాకు ఈసారి నల్ల ద్రాక్ష అనేది దొరకలేదని నేనైతే ఈసారి నల్ల చిమ్లీ అనేది పెట్టుకుంటున్నాను, 7 ఉండలు. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని కొద్దిగా యాలకుల ఇందాక తీసుకున్నాం కదా, వాటి పొట్టు ఉంటే అది వేసుకున్నాను, లేదంటే యాలకి అయినా వేసుకోవచ్చు. మీరు అవేవి వద్దనుకుంటే పచ్చిగానే చిమ్లీ కావాలనుకుంటే ఓన్లీ బెల్లము నువ్వులు అనేవి వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నేను పిండి దీపానికి చూస్తున్నారు కదా అన్నీ వేసుకుంటున్నాను. నార్మల్గా పాత వీడియోస్లో ఎలా అయితే చేసుకుంటున్నానో అలానే, కాకపోతే పూజలో నేను అరటిపండు అనేది పిండి దీపంలో కలుపుకుంటాను. ఇంకా స్మూత్నెస్ అనేది పెరుగుతుందన్నమాట. పిండిలో పగుళ్ళు అనేవి రావు, అంత బాగుంటుంది. ఒకవేళ ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఎంతో కాదు, కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది, కొంచెమే కొంచెము. చూస్తున్నారు కదా ఇప్పుడు ఎంత సాఫ్ట్నెస్ వచ్చిందో. ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకుంటుని. ఇంకా నేను దీపాలు కూడా రెడీ చేసుకున్నాను. అవి ప్రతి వీడియోలో ఉంటుందని ఈ వీడియోలో అయితే చూపించలేదు. ఇక్కడ నేను పంచామృతం అనేది చేసుకుంటున్నాను. ఆవు పాలు, అలానే పెరుగు, ఇంకా తేనె, చక్కెర, వీలైతే ఫ్రూట్స్ ఉంటే కూడా ఫ్రూట్ జ్యూస్ అనేది చేసుకోవచ్చు. అరటి పండ్లు ఎలాగో ఉన్నాయి కాబట్టి కొంచెంగా, ఎక్కువ కాదు, కొద్దిగా స్మాష్ చేసుకొని, అంటే చేతులతోనే స్మాష్ చేసుకొని, లేదంటే ఫోర్క్ ఉంటుంది కదా దాంతో కొంచెం స్మాష్ చేసుకొని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. పంచామృతం రెడీ అయిపోతుంది. లేదు విడివిడిగా స్వామివారికి అభిషేకం చేసుకుంటామంటే విడివిడిగా కూడా మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఇంకా పంచామృతం కూడా రెడీ అయిపోయింది, పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ముడుపు కట్టుకోవడానికి ఇందాక క్లాత్ ఆరబెట్టుకుంటాను అన్నాను కదా, ఈలోపు క్లాత్ ఆరిపోయింది. 5 చోట్ల నేను గంధము కుంకుమ అనేది పెట్టుకున్నాను. ఆ తర్వాత 7 ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు తీసుకున్నాను, 7 లవంగాలు తీసుకున్నాను, అలానే 7 యాలకులు కూడా తీసుకున్నాను అనమాట. ప్రతిదీ 7-7 చొప్పున ఉండాలి. ఇలానే ప్రతిసారి నేను ముడుపు అనేది కట్టుకుంటున్నాను, అందుకోసమే ఈ రకంగా చూపిస్తున్నాను మీకు. మీరు ఎలా కట్టుకుంటారో స్వామివారికి అలా అయినా కట్టుకోవచ్చు, లేదు నేను చూపించిన పద్ధతిలో మీకు నచ్చినట్టయితే ఇలా కూడా కట్టుకోవచ్చు. ఇంకా మన దగ్గర ఉన్న అమౌంట్ అనేది ఎంత ఇవ్వాలనుకుంటున్నారో స్వామివారికి ముడుపు కోసం అంత పెట్టేసుకొని, పచ్చకర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరమైన నార్మల్ కర్పూరమైన ఇంకా జవ్వాది కూడా వేసుకోవచ్చు. దళాలు కూడా పెట్టేసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు మీరు ఎన్నెన్నిసార్లు వేసుకోవాలనుకుంటున్నారో అన్నిసార్లు వేసుకోండి. నేనైతే ఒక్కొక్కసారి వేసుకొని స్వామివారిని తలుచుకుంటూ ఉన్నాను అనమాట. ప్రతిదీ కూడా అంటే ఎండు ఖర్జూరము, యాలకులు, లవంగాలు ఇవన్నీ పెట్టేటప్పుడు కూడా స్వామివారి నామం అనేది మనము మనసులో అనుకోవడమో లేదా పైకి అనడమో చేసుకుంటూ ఇవన్నీ చేసామనుకోండి, మనకి స్వామివారి మీద ఆ రోజంతా కూడా మనము నామస్మరణ చేస్తూనే ఉంటామన్నమాట. ఇలా ఫస్ట్ లేచినప్పటి నుంచి నామస్మరణ అంటే ఓం నమో వెంకటేశాయ కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ, లేదంటే గోవింద గోవింద, ఇలా ఏదో ఒక పదము మనము పొద్దున్నే లేవగానే అనుకుంటూ ఉన్నామనుకోండి, అంటే ఈరోజు వ్రతం చేసుకుంటున్నాం వ్రతం చేసుకుంటున్నామని స్వామివారిని తలుచుకుంటూ ఉన్నామనుకోండి, ఇంకా ఈవినింగ్ వరకు అంటే పడుకునే వరకు కూడా స్వామివారి ధ్యానంలోనే ఉంటామన్నమాట. అలా మనకు తెలియకుండానే చాలాసార్లు స్వామిని తలుచుకుంటూ ఉంటాం కాబట్టి మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరితో ఎక్కువగా వేరే మాటలు అనేవి మాట్లాడుకుంటూ ఉండం కదా, ఈ రోజు వరకు మనకి ఎంతో మనస్తృప్తిగా అనిపిస్తుంది. ఒకవేళ ఎవరైనా ట్రై చేయకపోతే, వ్రతం చేసుకోకపోయినా శనివారం కానీ ఏదైనా రోజు మీకు అనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ముడుపు కట్టుకున్న తర్వాత గంధం కుంకుమ పెట్టుకొని నేనైతే దండం పెట్టేసుకొని స్వామివారి దగ్గర పెట్టుకున్నాను. పూజ అంతా కూడా లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఒకవేళ చూడకపోతే లింక్ ఉంటుంది చూసేయండి, లేదంటే ఛానల్లో ఒక్కసారి వెళ్ళి చూడండి, స్టార్టింగ్లోనే ఉంటుంది పూర్తి వివరాలతో. ఇక్కడ చూస్తున్నారు కదా, 7 దీపాలు పెట్టేసుకున్నాను నేను. ఇంకా స్వామివారికి కూడా ఫస్ట్ అయితే మనము వినాయకుడికి పూజ చేసుకోవాలి కదా, అందుకోసమని ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి, అమ్మవారికి, అలానే ఇంకా మనము కలసం కూడా పెట్టుకున్నాం కాబట్టి తాంబూలం కూడా ఇచ్చేసుకున్నాం అనమాట. ముడుపు చూస్తున్నారు కదా, స్వామివారి పాదాల దగ్గర పెట్టుకున్నాను నేను. ఇలానే ప్రతి వారం మనం ఎప్పుడైతే వ్రతం చేసుకుంటామో అప్పుడు స్వామివారి పాదాల దగ్గర పెట్టుకోవచ్చు. కంపల్సరీగా పెట్టుకొని పూజ చేసుకోవాలి. నార్మల్ టైంలో అయితే మనము పూజ చేసుకుంటాం కదా, అప్పుడు దీపం ధూపం కూడా మనము ఆ ముడుపుకు అనేది చూపించుకుంటూ ఉండాలి స్వామివారికి ఆ ముడుపుని సమర్పించే వరకు. అలానే ఇంకా నేను ఇక్కడ స్వామివారిని అమ్మవారిని కూడా అక్షంతలతో అలానే పువ్వులతో ఎంతో కలగా అనిపిస్తుంది కదా. ఒకవేళ మీరు కూడా నేను లాస్ట్లో చూపిస్తాను ఎలా ఉందో ఒకసారి చూసేయండి. ఇంట్లో అయితే చాలా పాజిటివ్గా అనిపించింది వ్రతము, చాలా రోజులకు చేసుకున్నాను నేనైతే, ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే చెప్పాను కదా, ఛానల్లోనే ఫస్ట్ వీడియో ఉంటుంది వెంకటేశ్వర స్వామి పూర్తి వివరాలతో వ్రతం అని, అది చూడండి మీకు తెలుస్తుంది. ఇంకా పూజ అంతా కూడా ఇలా చేసుకున్నాను నేను. ఎక్కువ ప్లేస్ లేనందుకు ప్రసాదాలు కింద వైపున పెట్టుకున్నాను, దీపాలు కూడా కింద ఆకు వేసుకొని కింద వైపున పెట్టుకున్నాను. ఇదేమో మ్యాజిక్ కోల్ అనమాట. అంటే బొగ్గు ఉంటుంది కదా, ఎక్కువగా ఇప్పుడు బొగ్గులు అనేవి దొరకట్లేదు మనకి, అందుకోసం నేను ఇది బుక్ చేసుకున్నాను. జస్ట్ 120 రూపీస్కి 3 ప్యాకెట్స్ వచ్చినాయి. మనకి చాలా రోజులు కూడా వస్తుంది, మినిమం ఒక నెల వరకు యూస్ చేసుకోవచ్చు డైలీ యూస్ చేస్తే. లేదనుకుంటే ఇలా వ్రతాలు చేసుకున్నప్పుడైతే ఒక 6 మంత్స్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఏం లేదు, జస్ట్ కొంచెం నిప్పు అనేది అంటిస్తే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అదే స్ప్రెడ్ అయిపోద్ది అనమాట నిప్పు అనేది. జస్ట్ 2 మినిట్స్లోనే మనకి బొగ్గులాగా రెడీ అయిపోద్ది. ఇది రౌండ్గా కనిపిస్తుంది కదా, అందులో మనము సాంబ్రాణి వేసుకుంటే సరిపోతుంది. ఇల్లంతా కూడా మంచిగా మనం ఏదైతే సాంబ్రాణి వేసుకుంటే స్మెల్ వస్తుందో సేమ్ అలానే వస్తుంది. ఎందుకంటే అది బొగ్గు అనేది ఎక్కువ శాతం ఇంట్లో వెలిగించుకోవడానికి వీలవ్వట్లేదు కదా, అందుకోసమని ఇన్స్టెంట్గా ఈ మెథడ్ అనేది వచ్చింది. నేను కూడా చూసి చాలా రోజులైంది, నాకు దొరకలేదు. మీషోలో అయితే ఇప్పుడు అవైలబుల్ ఉంది, తీసుకోవాలనుకుంటే రీజనబుల్ ప్రైస్లోనే ఉంది కాబట్టి తీసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం నమో వెంకటేశాయ.